హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన దగ్గర ఉంది iPhone 17. ఇదైతే 10 రోజులు యూజ్ చేసిన తర్వాత నా యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను. దీంట్లో ప్లస్ ఏంది, మైనస్ ఏంది, నార్మల్ యూసేజర్కి అయినా కానీ ప్రో యూజర్కి అయినా కానీ యూజ్ అయ్యేలాగా చెప్తాను. ఎందుకంటే దీన్ని ఫస్ట్ కాన్ వచ్చేసి మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఛార్జర్ అయితే ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఇది మెటల్ కావడంతో మనకైతే అర్థింగ్ అని అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకు ప్లేస్ ఉంటుంది కదా, ఈ ప్లేస్లో మనం ఇట్లా ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఇక్కడ టచ్ అయినప్పుడు అర్థింగ్ అనేది వస్తుంది. మరి నా ఫోన్కే వస్తుందా, మిగతా ఫోన్ కూడా వస్తుందా? మీరైతే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందులోనూ మన ఛార్జర్కి ఉంటుంది కదా కేబుల్, ఆ కేబుల్ కూడా పొరపాటున మన చేతికి తగిలినా కానీ ఒకవేళ స్వెట్ ఉన్నట్లయితే అర్త్ వచ్చిన ఫీలింగ్ అయితే మనకైతే వస్తుంది. మీకు కూడా ఇలాంటి ఫీలింగే కలిగితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంతోపాటు ఒకవేళ మేము ఛార్జింగ్ పెట్టినట్టయితే దాదాపు అయితే ఫుల్ చేయడానికి గంట 10 నుంచి 15 నిమిషాలు అయితే పడుతుంది. దాదాపు అయితే 100% అయితే ఛార్జింగ్ అయితే వేయకండి, 90% కానీ 80% కానీ పెట్టుకొని అయితే సెట్ చేసుకోండి. అక్కడ దాకా వచ్చి ఛార్జింగ్ అయిపోతుంది. అట్లయితే మీ బ్యాటరీ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దీంట్లో మనం ఆండ్రాయిడ్లో లాగా రింగ్ టోన్స్ అయితే సెట్ చేసుకునే ఆప్షన్ ఇచ్చిండు. iOS 26లో చాలా బాగా అనిపించింది. దీని కెమెరాల విషయానికి వస్తే ఇవైతే 4K 60 FPSలో ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే యూజ్ చేసి తీసుకోవచ్చు. నాకు ఎస్పెషల్ అయితే దీని మైక్స్ అయితే నచ్చినాయి. ఎందుకంటే మనకు మైక్ లేకున్నా కానీ, ఒకవేళ మీరు వ్లాగ్స్ చేసే వాళ్ళైనా కానీ మైక్ లేకున్నా కానీ డైరెక్ట్ దీంతో మనము రికార్డ్ చేసుకొని వాయిస్ రికార్డ్ చేసుకొని అటాచ్ చేసుకుంటే ఆ ఆడియో అయితే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అందుకే దీని స్పీకర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. దీంట్లో ఇది ఒక ప్రో విషయం అన్నమాట. దాంతోపాటు ఇది 120 Hz refresh support చేస్తుంది కదా, స్మూత్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు అనిపించింది. ప్రో మన ఐఫోన్ ప్రో సిరీస్ ఉంటుంది కదా, దాన్ని వాడిన ఫీలింగ్ అయితే అనిపించింది. అందులోనూ సన్లైట్లో విజువల్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఈరోజు అయితే టెస్ట్ చేశాను. ఎందుకంటే 3000 nits peak brightness ఉంది కదా, అది నిజమా కాదా అని అయితే చెక్ చేసినాను. నాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు, మంచి విజువల్ట్ అయితే కనిపించింది. అందులోనూ యాంటీ గ్రే డిస్ప్లే కాబట్టి మనకు సన్లైట్ మీద పడ్డా కానీ అంత ఎఫెక్ట్ అనిపించలేదు. నాకు చాలా బాగా అయితే నచ్చింది దీంట్లో అయితే ప్రో విషయానికి వస్తే. దాంతోపాటు దీని స్పీకర్స్ అన్నమాట. మనం ఒకవేళ మీరు మల్టీమీడియాకి సంబంధించిన వాళ్ళైతే దీంట్లో డాల్బీ అట్మాస్ ఉంది. అందులోనూ దీంట్లో డాల్బీ విజన్ కూడా వీడియోలో రికార్డ్ చేసుకునే ఆప్షన్ ఉంది. స్పేషియల్ కూడా వీడియో రికార్డ్ అయితే చేసుకోవచ్చు. మీకు ఒకవేళ వీడియో చూస్తున్నా కానీ, సినిమా చూస్తున్నా కానీ, సాంగ్స్ వింటున్నా కానీ చాలా స్మూత్గా అయితే వినిపించింది. కాకపోతే లౌడ్నెస్ అయితే ఎక్కువగా లేదు. లౌడ్నెస్ కోరుకునే వాళ్ళకి ఇది ఒక మైనస్ లాగా అయితే అవుతుంది.
లౌడ్నెస్ వద్దు, నాకు తక్కువ క్రిస్పీ క్లియర్గా కావాలనుకునే వాళ్ళకు the best choice అవుతుంది. ఛార్జింగ్ కూడా మనమైతే మార్నింగ్ 90% పెట్టుకొని పోతే ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే నాకైతే వస్తుంది. నేనైతే బాగానే యూజ్ చేస్తాను. అంటే కాల్స్ కానీ, లేకపోతే యూట్యూబ్ వీడియోస్ చూడడం కానీ, వాట్సాప్ యూజ్ చేయడం కానీ, ఇలాంటి పనులు అయితే టాస్కులు చేస్తాను. అది కూడా వైఫై యూజ్ చేసి, మొబైల్ డేటా యూజ్ చేసి అయితే అంత చెక్ చేయలేదు. కాకపోతే వైఫై డేటా యూజ్ చేసి చేస్తే నాకు వన్ డే అయితే వస్తుంది. ఈరోజు నైట్ ఛార్జింగ్ పెడితే మళ్ళీ నైట్ 7-8 వరకు అయితే వచ్చింది. నాకు ఫుల్ డే వర్కింగ్ అయితే నాకు వచ్చింది. ఒకవేళ మొబైల్ డేటా తోటి చెక్ చేస్తే మనకు ఎంత వస్తుందో చూసి నేను చెప్తాను. ఇది అన్నమాట. దాంతోపాటు దీని బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా మనకు సిరమిక్ షీల్డ్ తోటి వచ్చింది. కానీ front side ceramic shield protection 2 తోటి వచ్చింది కదా, నాకు చాలా బాగా అనిపించింది. నేను ఓన్లీ పేపర్ మాత్రమే వేసిన, గ్లాస్ వేయలేదు. కానీ డిస్ప్లే అయితే మిగతా ఫోన్లకు దీనికి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. డిఫరెన్స్ ఐఫోన్కు మిగతా ఫోన్కున్న తేడా అయితే నాకు అక్కడ క్లియర్గా అయితే కనిపించింది. ఈ మెటల్ ఉండడం వల్ల లుక్ కూడా మనకు ఇన్ హ్యాండ్ ఫీల్డ్ 6.3 ఇంచెస్ కాబట్టి చాలా బాగా అనిపించింది. దాంతోపాటు మనం వైర్లెస్ ఛార్జింగ్ ఉంటుంది కదా, వైర్లెస్ ఛార్జింగ్ కూడా నేనైతే పవర్ బ్యాంక్ తెచ్చాను. వైర్లెస్ ఛార్జింగ్ కూడా మనకైతే దీనికైతే సపోర్ట్ చేస్తుంది. మనం ఇక్కడ పెట్టంగానే చూడండి ఎంత ఇగో ఇట్లా పెట్టంగానే అతుకుంది. ఎందుకంటే మ్యాగ్నెటిక్ ఉంది కదా, అందుకని ఇదైతే అతుకుంది పవర్ బ్యాంకుకు. ఇక చూడండి పెట్టంగానే ఇగో ఛార్జింగ్ కూడా ఛార్జ్ అవుతూనే ఉన్నది. ఎందుకంటే ఇది వైర్లెస్ 15 what అయితే సపోర్ట్ చేస్తుంది కదా, ఈ వైర్లెస్ కూడా దీనికి సపోర్ట్ అయితే ఉన్నది. ఒకవేళ మీరైతే పవర్ బ్యాంకు ఉంటే 2 in 1 అయితే తీసుకోండి. Wireless power bank, wireless and wired రెండు తీసుకుంటే మీకైతే ఐఫోన్ తీసుకునే వాళ్ళకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు కేబుల్ మర్చిపోయినా కానీ ఇట్లా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇవి అయితే పడనైతే పడది. దీన్ని యూజ్ చేసి మనమైతే టాస్క్ అయితే రన్ చేస్తుండొచ్చు. ఇవన్నమాట నాకైతే ఐఫోన్లో నచ్చినవి అయితే. మ్యాగ్నెటిక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీదైతే ఇది 5000 mAh power bank. నేనైతే 1000 రూపాయలకైతే పర్చేజ్ చేసిన, ఎస్పెషల్లీ దీనికోసము. ఎందుకంటే దీన్ని 3 మంత్స్ నుంచి అయితే ప్రిపరేషన్లో ఉన్నాను, అందుకే ముందే కొని పెట్టుకున్నాను, దీనికి పనికొస్తుందని. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవి అయితే నాకు నచ్చిన విషయాలు ఐఫోన్లో. వీడియోగ్రఫీ గురించి అయితే వంక పెట్టనవసరం లేదు. కాకపోతే దీంట్లో ఏంటంటే మనకు 2x వరకే ఆప్టికల్ జూమ్ అయితే ఇచ్చిర్రు. టెలిఫోటో లెన్స్లో మనం ఫోటో తీస్తుంటే మనకు 3x వరకు జూమ్ చేసుకోవచ్చు, కానీ 2x వరకే ఆప్టికల్ జూమ్ అయితే ఇచ్చిర్రు. ఫొటోస్ పరంగా అయితే ఎక్కువ జూమింగ్, ఎక్కువ దూరం నుంచి ఫోటోలు తీయాలనే వాళ్ళకైతే ఇది అయితే అంత బాగా నచ్చదు.
కాకపోతే ఏంటంటే వీడియోల పరంగా అయితే the best అవుతుంది. అందులోనూ సెల్ఫీ కెమెరా 18 మెగా పిక్సెల్ కదా, మన సెంటర్ స్టేజ్ కెమెరా కాబట్టి మనము దీన్నిటినే యూజ్ చేసి మనము లాంగ్ ఫార్మాట్లో కూడా వీడియోలు రికార్డ్ చేయొచ్చు. కాకపోతే దాంట్లో లాంగ్ ఫార్మాట్లో వీడియోలు చేస్తుంటే అది చిన్నగా అయితే మనకైతే కనిపిస్తుంది. గదొక్కటైతే నాకైతే నచ్చలేదు, కొద్దిగా పెద్దగా ఇచ్చేది ఉండే అనిపించింది నాకైతే. మనమైతే ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టి మనం యూజ్ చేస్తే ఎట్లుంటుందో అట్లా ఇచ్చి ఉంటే ఇంకా బాగా అనిపించేది. ఇది ఒక్కటి కూడా నేను నోటీస్ చేశాను. ఇవి అన్నమాట iPhone 17 తీసుకున్న తర్వాత 10 రోజులకు నేనైతే నా యూసేజ్లో అయితే నేను అబ్జర్వ్ చేసినది. దాంట్లో ఈ కెమెరా కంట్రోల్ బటన్ అయితే నేనైతే ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు. కొన్న నుంచి దీన్ని అయితే ఆఫ్లో పెట్టాను. ఈ యాక్షన్ బటన్ కూడా నేనైతే రింగ్ అండ్ సైలెంట్ మోడ్కే సెట్ చేసుకున్నాను. దీన్ని కూడా ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. ఇవి నేను iPhone 17లో యూజ్ చేసినవి. ఈ షాక్ కలర్ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో ఇది నా ఫేవరెట్. దీనికోసం అయితే ఒక 1 వీక్ అయితే వెతికి మరీ ఈ ఫోన్ అయితే తీసుకున్నాను. మీకు ఎట్లా అనిపించింది నా ఎక్స్పీరియన్స్? ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.